నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురువు గారు. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చేసాయి. ముందుగా మీతో ఒక వీడియో చేశాను నేను ఎలక్షన్స్ ముందు.
అవును,
మీరు ఎవరు గెలుస్తారు అంటే తప్పకుండా కూటమి అని చెప్పేసి చెప్పారు. సో అదే జరిగింది. ఒకసారి దాని గురించి మళ్ళీ మీతో మాట్లాడదాము అని అనేసి, ఎలా ఉండబోతుంది అంటారు?
ముఖ్యంగా మనం పంచాంగ శ్రవణం నుంచి చెప్పుకుంటూ వస్తూ ఉన్నాం. కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు, ఆంధ్రప్రదేశ్లో తప్పనిసరిగా కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది అని. అంటే ఇక్కడ మన సొంత ఆలోచన విధానాన్ని కానీ మన సొంత అభిప్రాయాన్ని కానీ తెలియజేయలేదు అక్కడ. ఓ మాట చెప్పాలి అంటే ఏదైతే పంచాంగం చెబుతుందో, గ్రహస్థితులు చెబుతున్నాయో దాన్ని బట్టి మనం ముందుకు వెళ్ళాం. అంటే కూటమిలో ఉండేటువంటి వ్యక్తులు కొంతమంది ఎవరైతే ఉన్నారో అద్భుతమైనటువంటి శక్తి కలిగినటువంటి వ్యక్తులు కొంతమంది ఉన్నారు. నిజంగా చంద్రబాబు నాయుడు గారి టైం బాగుందా బాగాలేదా? ఇక్కడ ఒక మాట చెప్తానమ్మా, ఒక వ్యక్తి టైం బాగాలేనప్పుడు పక్కన వాళ్ళు ఏమవుతుంటారు, ఒక పాజిటివ్ ఎనర్జీ వచ్చి నెగిటివ్ ఎనర్జీతో కలిస్తే ఈ పాజిటివ్ కూడా నెగిటివ్ అవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఈ పాజిటివ్ని నెగిటివ్ చేయడానికి అవకాశం లేనంత పాజిటివ్ ఎనర్జీ ఈ వ్యక్తి దగ్గర ఉంటే ఈ నెగిటివ్ కూడా పాజిటివ్గా మారిపోతుంది. అదే జరిగింది. ఇప్పుడు ఒక మాట చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారి సమయము బాగానే ఉంది అంతో కొంత. అలాంటిది pawankalyan గారు ముఖ్యంగా ఒక మాట చెప్పాలి అంటే మనం ఆయన గెలిచిన తర్వాత మాట్లాడుకోవడం కాదు, గెలవక ముందు కూడా మనం చెప్పుకున్న మాట ఇదే, కూటమే గెలుస్తుంది తప్పనిసరిగా, ప్రభుత్వం ఏర్పడుతుంది అని.
అవును.
pawankalyan గారి ఆయన జాతక ప్రభావం కావచ్చు, అలాగే నరేంద్ర మోడీ గారి జాతక ప్రభావం. మరి ఆయన మోడీ గారి టైం బాగుంటే అక్కడ సీట్లు ఎందుకు తగ్గినాయి అంటే, తగ్గినయా పెరిగినయా తీసి పక్కన పెడితే మనం ఓవరాల్గా చెప్పింది అంటే ప్రభుత్వం ఎవరు ఏర్పాటు చేస్తున్నారు అనేటువంటిదే ప్రధాన అంశం కదా.
అవును.
మోడీ గారి బలం కావచ్చు, pawankalyan గారి బలం కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి అంటే టైం అంటే బ్యాడ్ టైంలో కూడా గుడ్ టైం అనేది, అలాంటిది వీళ్ళిద్దరు పాజిటివ్ ఎనర్జీ కలిసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారితో అది ఇంకాస్త పాజిటివ్ ఎనర్జీ ఇంకా ప్రబలంగా మారింది, బలంగా మారిపోయింది.
ఓకే.
దానివల్ల అలానే చంద్రబాబు నాయుడు గారు మంచి ఆధిక్యం సాధించారు. ఇండివిజువల్గా తీసుకున్నా కూడా ఆయన ఆధిక్యం మంచిగా సాధించారు. అలానే pawankalyan గారు 21 సీట్లకి 21, అలానే ఎంపీ సీట్లు 2 పోటీ చేస్తే 2 వచ్చినాయి.
21 రావడం జరిగింది.
అలాగే బీజేపీకి ఏమాత్రం కూడా బలం లేనటువంటి ఆంధ్రప్రదేశ్లో 8 ఎమ్మెల్యే స్థానాలు, 3 ఎంపీ స్థానాలు తన సొంతగా గెలుచుకునేటువంటి శక్తి బీజేపీకి వచ్చింది. అలాగే కేంద్రంలో కూడాను తప్పనిసరిగా మోడీ గారి బలం ఇంకోసారి రుజువైంది.
ఇక్కడ మనం సొంత అభిప్రాయానికి తీసి పక్కన పెడితే వీళ్ళ జాతక ప్రభావం ఏదైతే ఉంటుందో, చాలామంది చెప్పారు వాళ్ళు గెలుస్తారు, వీళ్ళు గెలుస్తారు, ప్రమాణ స్వీకారానికి ముహూర్తం కూడా ఫిక్స్ చేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఓడిపోయినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫలానా 9వ తారీఖు 9:45 విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేస్తాం ముఖ్యమంత్రిగా అని చెప్పి చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
ఎవరెన్ని చెప్పినా టోటల్గా ఒకడు ఉంటాడు, ఒక జడ్జి ఉంటాడు. ఎవరంటే పైన భగవంతుడు. ఆయన ఏది నిర్ణయిస్తే అదే జరుగుతుంది. ఆ జడ్జిలు కొన్ని కోట్లాది మందిగా మారితే వీళ్ళే ప్రజలు, వాళ్ళ ఓట్లే వీళ్ళకి ఇచ్చేటువంటి తీర్పు. నిజంగా మరో మాట చెప్పాలి అంటే మంచి గెలుస్తుంది అనేది తప్పనిసరి. మరి ఒకప్పుడు చంద్రబాబు నాయుడు ఓడిపోయారు కదా, చెడు అనుకోవచ్చు. కాలానుగుణ్యంగా కూడా కొన్ని మారుతూ ఉంటాయి. జనాలు ఇప్పుడు మరి నిజంగానే ఎన్నో సంక్షేమ పథకాలు పొందినటువంటి వాళ్ళు ఉన్నారు, లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నారు, ముసలివాళ్ళు, ఆడవాళ్ళు, పిల్లలు. నిజంగా ఒక మాట చెప్పాలంటే ఎక్కువగా అభివృద్ధి కంటే సంక్షేమ పథకాల ద్వారా ఎవరికి వాళ్ళు పర్సనల్గా డబ్బులు దండుకున్నటువంటి ఇవి మాత్రం సంపాదించుకున్నటువంటి వ్యవస్థ మాత్రం పోయినటువంటి ప్రభుత్వంలో జరిగినాయి. మరి వాళ్ళైనా ఓట్లు వేయాలిగా. నిజంగా చెప్పాలంటే వాళ్ళ బుద్ధి కూడా మారింది. వాళ్ళకి ఇది కూడా మన కరెక్ట్ కాదు, మన పిల్లల భవిష్యత్తే ప్రధానం తప్పనిసరిగా. ఇంతవరకు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా మన రాజధాని ఏదో చెప్పుకోవడానికి చెప్పుకోలేని ఒక హీనమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి ప్రజలకి ఒక కనువిప్పు వచ్చింది. అలానే ఆడదాన్ని ఉసురు కొట్టుకోకూడదని చాలామంది చాలాసార్లు చూస్తుంటాం మనం. ఒక అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారి భార్యని నేను పర్సనల్గా తీసుకోవటం లేదు, ఆడవాళ్ళు కాబట్టి ఆడవాళ్ళని అనవసరమైనటువంటి మాటలు అంటే ఇట్లాంటివి అనుభవిస్తూ ఉంటారు తప్పనిసరిగా అని ఇష్టం వచ్చినటువంటి, ఇప్పుడు వయసు తారతమ్యం లేకుండా ఇష్టం వచ్చినటువంటి బూతులు మాట్లాడి అధికారం ఎంతసేపు ఉంటుందనేది ఇప్పుడు అర్థమై ఉండాలి ప్రతి ఒక్కరికి కూడా. అందరు తోక ముడుచుకుని కూర్చోవాల్సిందే ఇవాళ రోజున.
అవును.
మళ్ళీ యుద్ధానికి ప్రారంభమే, మళ్ళీ 5 ఏళ్ళు పడుతుంది. మళ్ళీ వీళ్ళ యుద్ధం గెలవాలా ఓడిపోవాలా మళ్ళీ ఏంటి అనేది నిర్ణయించుకోవాలంటే 5 ఏళ్ళు పడుతుంది. కాబట్టి ఆడవాళ్ళ ఉసురు పోసుకోకూడదు. అవన్నీ కూడాను ఈ ఓటమికి కారణాలు అవుతున్నాయని చెప్పి గట్టిగా చెప్పచ్చు, దృఢంగా చెప్పవచ్చు. ఎదుడు వాళ్ళని ఏడ్పించడం, దూషణ ఆడడం, ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడటం,
ఎప్పుడు స్ట్రాంగ్గా కనిపించే చంద్రబాబు నాయుడు గారు మీడియా ముందరకు వచ్చి చిన్నపిల్లాడిలాగా ఏడవడం ఎవరు డైజెస్ట్ చేసుకోలేకపోయారు.
ఏడవటం అంటే ఎవ్వరు నిజంగా
ఆయన ఫ్యాన్ అయినా కాకపోయినా ఇది చూడటం ఎవరి తరం కాలేదు.
అక్కడ ఒక మాట చెప్తానమ్మా, ఒక చిన్న పిల్లవాడికైనా అయ్యో తాతయ్య ఏడుస్తున్నాడు అనేటువంటి ఒక భావన కలిగింది. ఆయన ఆ బాధ అంత బాధ కలిగించింది జనాలకి.
అవును.
ఆయన ఆ రోజు చెప్పారు కదా, నేను మళ్ళా సీఎంగానే అసెంబ్లీలో అడుగు పెడతాను లేకపోతే రానని. నిజంగానే ఆయన అనుకున్న శపథం నెరవేర్చుకున్నారు ఆయన. అలాగే pawankalyan గారు నిజంగా చెప్తున్నాను కదా, నేను వేరేలా అనుకోకండి, నిన్న రాత్రి మొత్తం ఎలక్షన్ ఇవన్నీ చూసిన తర్వాత రాత్రి నేను కారులో వెళ్ళి హుషారుగా జై జనసేన అని చెప్పి హైదరాబాద్లో అరిచిన సన్నివేశాలు ఉన్నాయి రాత్రి. అంటే ఆయన అంటే ఇష్టమని కూడా కాదు, నిజం అంటే సత్యం గెలిచింది, ధర్మం గెలిచింది అనేటువంటి ఒక ఆనందం నాకు, అంతకుమించి వేరేం లేదు. ఒక మాట చెప్పాలంటే నాకు pawankalyan గారు అంటే ఎంత ఇష్టమో, చిరంజీవి గారు అంటే ఎంత ఇష్టం, బాలకృష్ణ గారు అంటే ఎంత ఇష్టం, నాగార్జున గారు అంటే ఎంత ఇష్టం, వీళ్ళందరికంటే కమల్ హాసన్ గారు అంటే ఇంకా ఇష్టం.
కానీ అక్కడ ధర్మం గెలిచింది. ఆయన పోరాడుతున్నది pawankalyan గారు. నిజంగా చెప్తున్నాను, రాజకీయ నాయకుల్లో అలాంటి వ్యక్తుల్ని మనం ఎక్కడ ఎంచుకున్నా దొరకడం కష్టం. ఆయన పర్సనల్ లైఫ్ తీసి పక్కన పెడదాం. జనాల కోసం ఏం చేయాలి, ఏం చేయగలుగుతాను, చేయగలిగినంత తన ఆస్తులు అమ్ముకుని, నిన్న పొద్దున రిజల్ట్స్ నేను టీవీలో చూసేటప్పుడు ఒకళ్ళు నాకు ఫోన్ చేశారు. ఆయన ఇళ్ళకి దగ్గరగా ఉండేటువంటి వ్యక్తులు కొంతమంది ఫోన్ చేశారు నాకు. ఆయన ఇళ్ళు ఆస్తులు ఎన్ని అమ్ముకున్నారో నాకు తెలుసు, నా దగ్గర చిట్టా ఉంది, మీకు కావాలంటే చెప్తాను అని చెప్పి మాట్లాడారు. అంటే ఆయన ఆస్తులు అమ్ముకుని ఏం చేశారు అని అన్న, పార్టీ నిలబెట్టుకున్నారంటే పార్టీ కాదు జనాలకే ఖర్చు పెట్టాడు. సో అంత ధర్మబద్ధంగా ఉండేటువంటి నాయకులు కావాలి, అలాంటి వాళ్ళే కావాలి నిజంగా. అలాంటి వాళ్ళు ఉంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నంతకాలం మనకు అభివృద్ధి మనం హైదరాబాద్లో చూసాం, చక్కగా చెట్లేశారు, పండు చేతికి వచ్చే సమయానికి పాపం ఆంధ్ర అని చెప్పి వెళ్ళిపోయారు.
అవును, వెళ్ళిపోయారు.
మరలా అక్కడ డెవలప్ చేద్దాం అనుకునే టైంకి, స్టార్ట్ చేసే టైంకి మళ్ళీ ఏదో విపత్తు వచ్చేసింది. మరలా ఇప్పుడు మళ్ళీ ఆయన చేతికి ఛాన్స్ వచ్చింది, మరలా అమరావతి మరలా పుంజుకుంటుంది. నిజంగానే ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ అయ్యేటువంటి యోగం ఈ వైశాఖ బహుళ అమావాస్య నుంచి వెళ్ళిపోయి జ్యేష్ఠాదేవి, జ్యేష్ఠమాసంలో జ్యేష్ఠాదేవి లేకుండా లక్ష్మీదేవి మాత్రమే ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ప్రతి ముఖాలలో లక్ష్మీదేవి నివాసం ఉంటూ ప్రతి ఇళ్లలో ఉంటూ అందరికీ ఆనందాన్ని కలుగజేస్తుంది. అలాగే భారతదేశంలో నరేంద్ర మోడీ గారు తర్వాత వచ్చేటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా నిజంగా ఓ మాట చెప్పాలి అంటే స్వలాభం మానుకొని దేశం అభివృద్ధి కోసం తోడ్పడేటువంటి వాళ్ళు, ధైర్యంగా ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటువంటి వాళ్ళు. కాబట్టి అలాంటి వాళ్ళు ఉంటే భారతదేశం కూడా తప్పనిసరిగా, అంటే ఒకటే చెప్తానమ్మా, ఒక ముసల్మాన్ దేశంలో ముస్లిమ్స్ మాత్రమే ఉంటారు, ఒక క్రిస్టియన్స్ దేశంలో క్రిస్టియన్స్ మాత్రమే రాజ్యం వెళ్తున్నారు. మనది హిందూ దేశం హిందూ దేశం అంటున్నారు, కానీ హిందువులు మాత్రమే ఎక్కడ రాజ్యం వెళ్ళగలుగుతున్నారు చెప్పండి కదా? మరి హిందూ దేశం అంటే హిందువులే రాజ్యం వెళ్ళాలి కదా, వేరే వాళ్ళు ఉండకూడదు కదా. వేరే వాళ్ళు ఏదో రాజకీయ ప్రలోభాల కోసం అప్పట్లో ఉండనిచ్చారు, ఉన్నారు. కానీ వాళ్ళ మెజారిటీ పెరిగిపోతూ హిందువుల మెజారిటీ మొత్తం మైనారిటీలోకి వచ్చే పరిస్థితికి వస్తున్నప్పుడు హిందూ దేశం ఎలా అవుతుంది? ఆ పేరైనా మార్చేయాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ మోడీ గారు లాంటి వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు రావటం వల్ల హిందూ దేశం హిందూ దేశంగా ప్రపంచంలో గర్వించదగ్గ స్థాయికి ప్రతి ఒక్కళ్ళు కూడా భారతదేశం వైపు తల ఎత్తుకొని గర్వంగా పలానా దేశం అని చెప్పి చెప్పుకునేటువంటి తారాస్థాయికి మన భారతదేశం వెళ్తుంది. రూపాయి విలువ ఏదైతే నిజంగా మాట చెప్పాలంటే మొన్నటిదాకా రూపాయి విలువ లేదు మన ఇండియాలో. అలాంటిది మన ఇండియా రూపాయి విలువ పెరిగింది, ఇండియాకు ఉండే మన భారతదేశానికి ఉండేటువంటి విలువ పెరిగింది. ఇది కేవలం గత 10 సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి అభివృద్ధి అనే చెప్పాలి. మరి అంతకుముందు 60 సంవత్సరాలు దాదాపు పరిపాలించారు, 70 సంవత్సరాలు ఏమిది ఏమీ లేదు.
కానీ రాబోయే రోజుల్లో మొత్తం యావత్ భారతదేశం మొత్తం ప్రతి ఒక్కళ్ళు భారత్ మాతాకి జై అనాల్సిందే. తప్పనిసరిగా హిందూ దేశం హిందూ దేశంగా పిలువబడాల్సిందే.
రైట్ గురువుగారు.
హిందూ ధర్మమే గెలవాలి, హిందూ ధర్మమే నిలవాలి, హిందూ ధర్మమే ప్రతి ఒక్కళ్ళు పాలించేలాగా, అంటే దాన్ని అవలంబించేలాగా ప్రతి ఒక్కళ్ళు ఉండాలి. ఇప్పటికీ విదేశాలకు వెళ్తే మన పద్ధతుల్ని వాళ్ళు పాటిస్తున్నారు నిజంగా.
అవును,
మన సిస్టమ్స్ అంతా కూడా వాళ్ళు తీసుకొని దాంట్లో ఉండేటువంటి గొప్పదనాన్ని కొంతమంది ఈ అమెరికన్స్, రష్యన్స్ ఉన్నారమ్మా, వీళ్ళైతే మన భగవద్గీత కానివ్వండి, ఓం నమః శివాయ అనేటువంటి ఒక మంత్రాన్ని వాళ్ళు అర్థం చెప్తున్నారు. ఒక్కొక్క అక్షరానికి ఉండేటువంటి పరమార్థం ఏంటి, దాని అర్థం ఏంటి, దాని శక్తి ఏంటి, గాయత్రి మంత్రంలో 24 అక్షరాలు ఎందుకున్నాయి, 24 అక్షరాలకు ఉండేటువంటి శక్తి ఏమిటి అనేటువంటిది వాళ్ళు ఇంగ్లీష్లో ఉండే, అంటే అసలు మా తెలుగు రానటువంటి వాళ్ళు మన సంస్కృత భాషను అర్థం చేసుకొని దాంట్లో ఉండేటువంటి గొప్పదనాన్ని చెప్తున్నటువంటి సమయంలో మనం మాత్రం దాని గొప్పదనాన్ని ఇచ్చేటల్లా. నిజంగా ఒక మాట చెప్పాలంటే ఇప్పుడు హిందువులు సిగ్గుపడాల్సినటువంటి విషయం కూడా ఈ ఎలక్షన్స్లో జరిగింది. దేనికంటే నరేంద్ర మోడీ గారు, అది మోడీ గారు యావత్ భారతదేశంలో ఉండేటువంటి అందరికీ మంచి చేస్తారు, కానీ ఒక మతతత్వ పార్టీ అని చెప్పి ముద్ర వేశారు. మతతత్వ పార్టీ అని తీసి పక్కన పెడితే ఇది హిందూ దేశం కాబట్టి హిందూ ధర్మం పరిపాలించాలి తప్పనిసరిగా ఈ భారతదేశాన్ని అనేటువంటి ఒక సంకల్పంతో ముందుకెళ్తున్నటువంటి మోడీ గారికి సీట్లు తగ్గడం కూడాను ప్రతి హిందువు కూడాను తప్పనిసరిగా సిగ్గుపడాల్సినటువంటి సమయం.
అది ఎవరు ఊహించండి అసలు.
ఊహించాలి, బుద్ధి తెచ్చుకోవాలి కనీసం. రాబోయే రోజుల్లో మరలా మళ్ళీ వీళ్ళ చేతిలోనే పెట్టి మళ్ళీ నరికించుకొని, కొట్టించుకొని, తిట్టించుకొని, మరలా హింసకు గురైపోయి చివరికి మరలా నాశనం అయిపోయి ఇప్పుడు ఏదైతే హిందూ దేశంగా చెప్పబడుతున్నామో మనమే మైనారిటీలుగా మారబోయేటువంటి దుస్థితికి మనంతట మనమే తెచ్చుకునేటువంటి పరిస్థితిలో ఉన్నాం. ఇకనైనా వచ్చే ఎలక్షన్స్కైనా మారండి, ఇంకా గొప్పగా మన హిందూ ధర్మాన్ని నిలబెట్టేటువంటి వాళ్ళని మాత్రం ముందుకు తీసుకువెళ్ళండి దయచేసి.
అలాగే గురువుగారు, చాలా అద్భుతంగా చెప్పారు. సో తెలంగాణలో ఉండి కూడా మనం ఆంధ్రాలో డెఫినెట్గా ఒక మంచి పరిపాలన రావాలి అని ప్రతి ఒక్కరం ప్రార్థించాం. ఈరోజు అదే జరిగింది.
కోరుకున్నాం
మాకు కూడా నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఆంధ్ర అంటేనే ఆ పచ్చని చెట్లు, ఇది ఆ వైబ్స్ వేరేనే ఉంటుంది కదా.
వాతావరణం.
మళ్ళీ మీరందరూ ఆ పునర్వైభవం వచ్చి చాలా ఆనందంగా ఉండాలని, మనమందరం కలిసిమెలిసి ఉండాలి అని చెప్పేసి కోరుకుంటున్నాము. ధన్యవాదాలు గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో.